ఇలా ఇలా రెండు వేసుకోవాలి. ఇటు ఒక లైన్ డ్రా చేసుకుందాం. రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ స్టిచ్చింగ్ ఉంది కదా గూడల దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఈ వెనక బ్యాక్ డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్స్ వరకు ఎంత వస్తుందో కొలుచుకోవాలండి. 15 ఇంచెస్కి పైన కింద స్టిచ్చింగ్కి పోతుంది కండి, అది 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 పెట్టుకోవాలండి. 16 ఇక్కడ కూడా 16 పెట్టుకోవాలి. ఈ రెండింటిని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 28 ఇంచుల్లో ఆఫ్ చేస్తే 14 వచ్చిందండి. 14 ఆఫ్ చేస్తే 7 వచ్చిందండి. అంటే నడుము లూజ్ వచ్చేసి 7 వచ్చింది. ఈ గీత ఉందిగా ఇక్కడ మార్జిన్ దగ్గర, ఇక్కడ గీత నుంచి 7 ఇంచెస్ కాబట్టి 1 ఇంచ్ వెనక బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్, ఖర్చు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నామండి. ఇప్పుడు ఈ బోట్ నెక్ బ్లౌజులు కాబట్టి బోట్ నెక్ బ్లౌజ్కి ఈ నడుము లూజ్ని బట్టే చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుంటామండి. ఇది నడుము లూజ్ వచ్చేసి ఎంత ఉందంటే 8.25 ఉందండి. 8.25కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 9.25, 9.25 వచ్చింది చెస్ట్. ఎక్స్ట్రా 2 ఇంచులు డాట్స్ కోసం ఈ రెండు కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనము షోల్డర్ కట్ 9.25ల హాఫ్ ఎంత, 4.5 మీద ఒక గీత వచ్చిందండి. ఈ 4.5 మీద ఒక గీత ఇక్కడ వేసుకొని 2.5 ఇంచులకు ఒక మార్క్ వేసుకుంటున్నాము. బావుని ఇక్కడ కూడా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే 7.25 ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లైన్లు కలుపుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచులు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇట్లా లైన్ డ్రా చేసి ఇలా చిన్న సైజ్ కాబట్టి.
ఈ 4.5 మీద ఒక గీత వచ్చింది కదా, దీన్ని ఇక్కడ కూడా వేసేసుకుంటాను. 4.5కి వేసుకుంటున్నా. ఇదే 4.5ని ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ 1.5 ఇంచులకు ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఇలా డ్రా చేసుకుంటా ఇట్లా. అయితే మనము ఇక్కడ షోల్డర్స్కి ఇక్కడ జాయింట్ చేస్తాం కదా, అలా కాకుండా మనం ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇక్కడ ఒక గీత గీసుకోవాలి, గూడలు జారిపోకోకుండా. ఇప్పుడు ఇందులోనే మనము వాళ్ళు ఏం చెప్పారంటే డ్రాప్ ఇట్లా డ్రాప్ షేప్ పాట్ షేప్ అన్న వేయమని చెప్పారండి. నేనైతే 3.5 3 ఇంచులు తీసుకుంటున్నా, 3 ఇంచులు. అయితే బ్యాక్ నెక్ ఒకసారి చెక్ చేసుకుంటా. స్టిచ్చింగ్ కింద ఒక హాఫ్ ఇంచ్ వేసాం కదా, ఇది ఒక హాఫ్ ఇంచ్.
రేణుక చెప్పిందా అమ్మ?
స్టిచ్చింగ్ పాయింట్
ఆ బగ్గల నీళ్ళు అంతగలా కేసు మంచి తీసి తెచ్చింది సాయ కదా అట్లా సుచ్చాయ అగ్రహారం నుంచి తెచ్చింది బైపాస్.
విజయవాడ బ్రహ్మయ్య గారు ఇచ్చేయండి సార్. ఈ కనుక్కోరు. కొత్త నేను.
నీళ్ళు పోసుకొచ్చుకుని ఎందుకు వెళ్తాను?
1500.
10 రూపాయలు తెచ్చావా?
వాటికి పని ముక్క చేసింది 1000 రూపాయలు 1500 దాకా నాకు ఏమి ఇయ్యవా బాగు చేసినందుకైనా?
ఇంతనా? 1500 ఇచ్చి ఎంతనా? అయ్యో, 1500 పని ముక్క వేసిందటనా?
అన్నీ కాయలే, పని ముక్క ఏముంది, కాయలే.
ఒక హాఫ్ ఇంచు కలిపి
చేసి చేయి చేయి మంచిగా చేయి.
ఇట్లా అది కూర్చో. లేక అది వాల్చుకోరాదు, వరద రాలిపోతుంది.
తీసడానికి బడా
ఏడ పెట్టినావుగా మంచం మీద? నేనేమైంది? నేను కాదు, ఇప్పుడు ఆడ పెట్టిన. వాల్చుకో మంచం.
ఏమ్మా ఆగే చాలా మసుగు వస్తుందిగా.
అది అట్లా మాట్లాడు.
చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 2 ఇంచులు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్. ఇక్కడ నుంచి 3 ఇంచులకు ఒక మార్జిన్, ఇక్కడ నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కూడా 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ 2 ఇంచులు తీసుకున్నా ఇక్కడ కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోవాలి.
నువ్వే ఎవరుందా?
ఇలా వేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఏమే ఉందిగా బండి
ఏడాది
ఇంటికాడనే ఉందిగా.
ఏ మేము పోయేటప్పుడు పోతాం.
ఇంకా మన బండి ఇంకా
ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని
ఏమండి చెప్పండి.
బండి ఇంకా ఇక్కడనే ఉంది ఇంటికా.
నాకండి ఏముంది?
ఏముంది
ఇక్కడ నుంచి చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే
నా
ఏ కాదు, అది పాతబండి.
10.5కు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 11 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అందుకే ఇది చిన్న సైజ్ బ్లౌజేనండి, అందుకని నేను 10.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని ఇది తీసుకోవచ్చు.
వాడు 10 మంది కొంతమంది పోతే పోతే ఎందుకు?
నేనైతే 1.5 తీసుకుంటున్నా.
వీటికా
ఇలా తీసుకొని దీని నుంచి ఇది ఇక్కడ ఉంది కదండి, దీనికి చిన్నగా ఇలా ఇలా కలుపుకోవాలి.
పోతే.
కలుపుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా మార్క్ వేసుకుంటే మనకు ముడతలు రాకోకుండా ఉంటుంది.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కలుపుకోవాలి.
మళ్ళీ
అంతే అండి, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు ఈ హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారండి.
మొత్తం నలిపే వస్తుంది. ఇది
ఎండాకి ఎక్కువైతే చస్తుంది.
ఇప్పుడు ఛానల్ మారు.
ఇలా 10 ఇంచులు వచ్చిందండి. అయితే 1 ఇంచ్ యాడ్ చేసుకొని 11 ఇంచులు పెడుతున్నాను.
తప్పుకోండి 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 తప్పుకోండి. సురమ్మత్త ఒక్కసారి ఎగతాళి చేశారు కదా, మళ్ళీ మళ్ళీనా? సాంబా, ఎవరైనా ఒక్కసారి ఫూల్ అవుతారా? రెండు సార్లు ఎవరు?
ఒకసారి చంకలూజ్ కొలుచుకోవాలి స్టిచ్చింగ్తో సహా.
చిన్న మామ. ఓ, కళ్ళల్లో నీళ్లు కూడా. డ్రామా యాక్టర్గా బ్రహ్మాండంగా పనికొస్తావు.
భూమి
చంపలేదు.
మామగారు, మీరు కూడా ఇప్పుడు వీడియోగా.
9.5 వచ్చింది. 1 ఇంచ్ తగ్గించుకొని 8.5 పెట్టుకోవాలి.
వీళ్ళు సరిగ్గా రారు. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళకే సరిపోతుంది.
ఇక్కడ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి.
ఈ కష్టార్జితంతో తండ్రికి ఒక పంచుకోలేవా?
ఇక్కడ నుంచి 2 ఇంచులకు ఒక మార్క్ వేసుకొని,
పోనీయాలి.
ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 2 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని ఈ 2 మార్కింగ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇదేమిటి శివాజీ, ఎంతో భవిష్యత్తున్న నిజాయితీగా ఎమ్మెల్యేవి నువ్వు రాజీనామా చేయడం ఏమిటి?
ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ వేసుకొని ఈ 2 ఇంచుల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఇలా డౌన్ చేసేసుకొని ఇలా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ లైన్లో కలుపుకోవాలండి.
అయితే
వెనకాల
చేతి లూజ్ చెక్ చేసుకోవాలి ఒకసారి. ఈ 2 మార్కింగ్లు ఇలా కలుపుకోవాలి. ఇలా మనం 2 ఇంచులు మార్కింగ్ వేసుకున్నాక ఆ 2 కూడా ఇలా కలుపుకొని అంతేనండి, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది.
అంతే అండి, సింపుల్గా ఈజీగా boat neck blouse cutting ready.